నెల్లూరు జిల్లా కలువై మండలం తెలుగురాయపురం ప్రజల్లో విష జ్వరాలు వణిస్తున్నాయి జ్వరాలతో ఇంకొకటొకరు మంచం పడుతున్నారు తెలుగురాయపురం గ్రామంలో పారిశుధ్యం అస్తవ్యస్తంగా మారినా అధికారులు పట్టించుకోకపోవడంతో వ్యాధులు ప్రబలుతున్నాయి విష జ్వరాలు భయపడుతుండటంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు గ్రామంలో పారిశుధ్యం అస్తవ్యస్తంగా మారింది దీంతో దోమలు స్వైర విహారం చేస్తున్నాయి దీంతో గత వారం రోజులుగా ప్రజలు జ్వరాల బాల పడుతున్నారు కొంతమందికి ప్లేట్లెట్లు పడిపోయి నిరసించిపోయారు గ్రామంలో దోమల ఉత్పత్తి కేంద్రాలుగా మారాయి ఆయా ప్రాంతాల్లో ఓపెన్ స్థలాలు మురికి కాలువలు కుంటలు పేడదిబ్బలు ఉన్నాయి కాలనీలో ఎక్కడ చూసినా చెత్తకుప్పలు మురికి కాలువలైతే అధ్వానంగా దర్శనిస్తున్నాయి దీంతో దోమలు స్వైర విహారం చేస్తూ ప్రజలు వ్యాధుల బారిన పడేస్తున్నాయి పంచాయతీ ఆధ్వర్యంలో దోమల నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇప్పటికే పలుమార్లు మెడికల్ క్యాంపు నిర్వహించి పారిశుధ్యంపై చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు గ్రామంలో ఇంతెక్కువగా విష జ్వరాలు ప్రబలుతున్నా పారిశుధ్యంపై అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి దీనిపై పంచాయతీ సెక్రటరీ వివరణ కోరగా ఇప్పటికే పలుసార్లు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాము అలాగే స్ప్రే కూడా చేయించామని తెలిపారు గ్రామం నందు ఎక్కువగా పేడ దిబ్బలు ఉండడం వల్ల ఇలా వ్యాప్తిస్తోందని అవి తొలగించేందుకు గ్రామ సహకారం అందించడం లేదని తెలిపారు మూడు రోజు నాకు ఐదు ఆరు జ్వరం అయ్యి ఊళ్ళో నెల నుంచి అందరూ మురిగిపోయాను కొందరు నెల్లూరుకి పోయినరు కొందరు హాస్పిటల్లోనే ఉండరు రాలేదు అట్లా ఎందుకని ఏమో మరి జ్వరాలు వచ్చినాయి మరి ఊరికి బాగాలేదు నాయన అందరికి కీళ్ళు కిళ్ళు కిళ్ళు వసేది చూడట్టు వచ్చింది కాసేది నడలేకపోయేది రోజు డిప్రెషన్ ఆ విధంగా బాగా చెట్టు చేస్తా ఉంటే ఒక్కరూ పరుచుకున్న వాళ్ళు లేదు హాస్పిటల్ క్యాంప్ పెట్టారమ్మా క్యాంప్ ఒకరోసారి ఏమన్నా వచ్చి పెట్టిన రేపు నాకే నేనే లేను ఆయన పెట్టినప్పుడు నెల్లూరు అన్న చెప్పొద్దు అది సంగతి నేను మటుకు లేను ఎన్ని మంది ఉంటుంది జరా ఊర్లో ఊళ్ళో నా ఊరంతా వాడి మా పరంటి ఇది ఉంది తూర్పు ఇది ఉంది అంత లెక్క ఉంది నీ పేరు అమ్మా నా పేరు కామచ్చమ్మ కూడా ఇవాళ కూడా ఒక డాక్టర్ ఉన్నాడు ఊరికి ప్రైవేట్ డాక్టర్ ఐదు కూడా వచ్చి వీళ్ళకి సేల పెట్టి బీపీ చూసి మందులు అయిన ఇచ్చిపోయాడు సాయి వాళ్ళు ఎన్ని మంది కూడా జరాలా ఊర్లో ఎంత మంది కూడా జరాలా సుమారు వంద మంది అక్కడ ఉంటాయి వచ్చి ఈ సందు వాళ్ళు పై ఈ సందు వాళ్ళ నర్సుల వాళ్ళు చెక్ చేసుకుని కూడా మా ఇద్దరికి కూడా జరిగింది మా ఇంట్లో ఇద్దరికి టైఫాయిడ్ జరాలి ఐదు వేలు దాకా అయింది కలవాయిలు తెలయిని ఇంజక్షన్ వేసుకొని పెళ్ళయి నర చూడ్లు వేసుకొని పెట్టుకొని పోయి ఇప్పుడు పదివేలు పోయింది పది రోజులు ఫుల్గానే ఉండదు ఇప్పుడు కూడా ఉండదు నొప్పులు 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 తేరాదు అది చూడ్లు లేదు నరం ఇంజెక్షన్ వేసి కొన్ని రోజులు రాకుండా ఉంటుంది రైతులు మళ్ళీ నెప్పులు తేరాలి మామూలు చేరాలి కాదు మా పేరు వెంకటేశ్వర తెలుగు రావిపురం ఊర్లో ఎన్ని రోజులు జ్వరాలు ఉన్నాయి ఊళ్ళో పండక్క ముందు నుంచి ఉన్నాయి ఇప్పుడు కూడా జ్వరాలు ఉన్నాయి జ్వరాలు ఎత్తండి జ్వరం ఒక రెండు రోజులు తగ్గిపోతున్నాయి నొప్పులు తగ్గడంలా అది అవి హాస్పిటల్లో ఏమైనా క్యాంపులు పెట్టారా రెండు మూడు సార్లు పెట్టారు అయినా ఏం ఉపయోగం లేదు దేని వాళ్ళు అనుకుంటున్నారు మాకేం తెలుసు సార్ పారిశుద్ధ్యం అయితే మేము చేయించాము సార్ కాకపోతే ఏంటంటే ఊర్లో ఉండేటువంటి దిబ్బల కారణంగా విపరీతమైన దోమలు ఎక్కువైపోయాయి సో వాటిని కంట్రోల్ చేయాలంటే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఇక్కడ నెలకొంది ప్రస్తుతం అయితే ఫాగింగ్ చేయించాము బ్లీచింగు ఇది స్ప్రేయింగ్ ఆయిల్ మా దగ్గర స్టాక్ వల్ల ఆర్డర్ పెట్టినాం అది వస్తేనే మేము చేస్తాం ఒక టూ డేస్లో అది కూడా లేట్ లేదు కాకపోతే ఏంటంటే అందరికీ నోటీసులు కూడా ఇస్తున్నాం ఆ దిబ్బలు తీసేయండి కొంచెం మురికి నీరు రోడ్ల మీదకి రానివ్వకుండా చూడండి అవి వెళ్ళినప్పుడు కొంచెం గొడవలు అంటే మేము ఎక్కడ వేసుకోవాలి మీరు మా ప్లేస్ చూపిస్తారా ఇట్లాంటి క్వశ్చన్స్ ఎదురవుతున్నాయి ఇది సర్పంచ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము ఎప్పటివోసారి కూడా కోఆపరేటివ్గానే ఉన్నారు మనకి ఏది అవైలబుల్ ఉండి ఇష్యూస్ లేకుండా ఏది చేయగలిగితే అది చేసుకున్నామ్మా అని మనకి ఎప్పటివోసారి గారు కూడా పర్మిషన్ ఇచ్చారు కాబట్టి అవి కొంచెం కంట్రోల్ చేయగలిగితే దిబ్బల వరకు ఇవి తగ్గే అవకాశం ఉంది వాళ్ళు జనాలుమా అందుకు ఒప్పుకోవట్లేదు సో అది అందుకు కొంచెం ఇబ్బందికర వాతావరణం ఉంది ఇప్పుడు ఫాగింగ్ చేపించిన తర్వాత అయితే కొంచెం కంట్రోల్ అయ్యాయి అంటే దోమలు వరకు కొంచెం కంట్రోల్ అయ్యాయి జ్వరాలు ఇంకా వైరల్గానే ఉన్నాయి సో మెడికల్ క్యాంప్ ఇప్పటికి ఫోర్ టైమ్స్ అటెండ్ చేశాను సార్ ఒక్కసారిగా దోమలు కంట్రోల్ చేయగలిగితేనే మనం వాటిని కంట్రోల్ చేయగలుగుతాం సార్ దోమల్ని మనం కంట్రోల్ చేయలేనప్పుడు వాటిని మనం కంట్రోల్ ఎన్నిసార్లు మెడికల్ క్యాంప్ పెట్టించినా మనకు ప్రయోజనం లేదు ఇంకా మెడికల్ వాళ్ళని అడిగైనా మీరు తీసుకోండి ఇప్పటికీ ఫోర్ టైమ్స్ మెడికల్ క్యాంప్ పెట్టించాను ఒకరోజు రెండు రోజులు కూడా కాదు సార్